హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము కాంచీపురంలో చివరిగా దర్శించిన ఆలయం చిత్రగుప్తుని ఆలయం. ధర్మాన్ని కాపాడడానికి, భూమిపై మానవుల మంచి చెడు పనులను లెక్కించడానికి కేతు గ్రహం యొక్క ఆది దేవతగాను చిత్రగుప్తుని భావిస్తారు. 3 అంతస్తుల రాజగోపురంతో చిత్రగుప్తుని ఆలయం మన కాంచీపురంలో ఉందండి. హిందూ పురాణాల ప్రకారం చిత్రగుప్తుడు శివుడు వివరంగా గీసిన చిత్రం నుండి జన్మించాడని నమ్ముతారు. అందువల్లే ఆయనకి చిత్రగుప్తుడనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో 7 ప్రమిదలలో స్వామివారికి దీపాలు వెలిగిస్తే కేతుగ్రహం యొక్క దోషాలు పోతాయని భక్తుల విశ్వాసం. అందుకు వీలుగా స్వామివారి ఆలయానికి బ్యాక్ సైడ్ ఇలా 7 ప్రమిదలని ఏర్పాటు చేశారు. ఈ ప్రమిదలలో భక్తులు తెచ్చుకున్న ఆయిల్ని పోస్తూ ఉన్నారండి. చిత్రగుప్తుని విగ్రహం కుడి చేతిలో కలం మరియు ఎడమ చేతిలో కొన్ని పత్రాలతో కూర్చున్న భంగిమలో ఉంది. చాలా అద్భుతంగా ఉండిందండి విగ్రహాన్ని చూడ్డానికి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వచ్చే చిత్ర పౌర్ణిమను ఇక్కడ బాగా జరుపుకుంటారు. ఈ ఆలయం బస్ స్టాండ్కి సమీపంలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. ఉదయం 5 o'clock నుండి ఓపెన్ చేస్తారు, మధ్యాహ్నం 12 వరకు. తిరిగి సాయంత్రం 5 నుంచి రాత్రి 11 వరకు ఓపెన్లోనే ఉంటుంది. మేము కంచిలో ఇంతవరకే టెంపుల్స్ చూడగలిగాము. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి.